Hi hello welcome to our channel EnlightenAmulya. ఈ వీడియోలో మనం టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ అంటే వాక్యాల రకాల గురించి తెలుసుకుందాం. వాక్య నిర్మాణాన్ని బట్టి వాక్యాలు మూడు రకాలు. ఒకటి సామాన్య వాక్యము, రెండు సంశ్లిష్ట వాక్యము, మూడు సంయుక్త వాక్యము. సామాన్య వాక్యాన్ని మనం Simple Sentence అని, సంశ్లిష్ట వాక్యాన్ని Complex Sentence అని, సంయుక్త వాక్యాన్ని Compound Sentence అని అంటాము. ఈ సామాన్య వాక్యం అంటే ఏమిటి? సామాన్య వాక్యం అంటే ఒక సమాపక క్రియతో కూడిన వాక్యంను సామాన్య వాక్యము అంటారు. అంటే ఇది Simple Sentence అన్నమాట. ఇందులో ఏముంటుంది? ఒక కర్త, ఒక కర్మ, తను చేసిన పని గురించి ఒక ఒకరి గురించే తెలియజేస్తే అది సామాన్య వాక్యము. ఫర్ ఎగ్జాంపుల్, అమూల్య ఊరికి వెళ్ళాను. ఇక్కడ ఏమైంది? ఓన్లీ అమూల్య గురించే చెప్తున్నారు. ఏమైందంట? ఊరికి వెళ్ళింది. అమ్మ వంట చేసింది. నెక్స్ట్, రాము కూరగాయలు తెచ్చాడు. ఇలా ఒకరి గురించి మాత్రమే ఒక వాక్యం, ఒక పని గురించి మాత్రమే తెలిపితే అది సామాన్య వాక్యము. సామాన్య వాక్యంలో క్రియ అనేది సమాపక క్రియ అయి ఉండాలి, అంటే పని మొత్తం కంప్లీట్ అయి ఉండాలి. నెక్స్ట్ వన్ సంశ్లిష్ట వాక్యము. అనేక అసమాపక క్రియలు కలిగి ఉండి ఒకే ఒక సమాపక క్రియ కలిగిన వాక్యంను సంశ్లిష్ట వాక్యము అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, రాజు ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని అన్నం తిన్నాడు. ఇందులో ఎన్ని అసమాపక క్రియలు ఉన్నాయి? ఇంటికి వచ్చి ఒకటి, కాళ్ళు చేతులు కడుక్కొని రెండు. అసమాపక క్రియ అంటే పని పూర్తి కాని క్రియ. ఇక్కడ క్రియ అంటే ఏంటో అనుకోదు, క్రియ అంటే పని. చూడండి ఇంకొక ఎగ్జాంపుల్, గోపి బడికి వెళ్ళి చదువుకున్నాడు. ఇందులో అసమాపక క్రియ అంటే ఏంటి? బడికి వెళ్ళి అంటే బడికి వెళ్ళగానే గోపి పని అయిపోయలేదు. బడికి వెళ్ళిన తర్వాత ఏం చేశాడు అంటే ఒక అసమాపక క్రియ వచ్చిందంటే నెక్స్ట్ ఇది ఇంకేదో పని చేసి ఉంటాడు అని అర్థం. గోపి బడికి వెళ్ళి ఏం చేశాడు? చదువుకున్నాడు. సో అక్కడితో మనకి ఆ వాక్య నిర్మాణం అనేది అయిపోయింది. గోపి బడికి వెళ్ళి చదువుకున్నాడు. ఇందులో ఒక అసమాపక క్రియ, ఒక సమాపక క్రియ వచ్చింది కాబట్టి ఇది ఏ వాక్యం ఇప్పుడు? ఇది సంశ్లిష్ట వాక్యము. నెక్స్ట్ ఏంటి? సంయుక్త వాక్యము. సంయుక్త వాక్యం అంటే రెండు కానీ అంతకంటే ఎక్కువ సమాపక క్రియలు కలిగిన వాక్యములను సంయుక్త వాక్యములు అంటారు. ఇక్కడ ఈ సంయుక్త వాక్యంలో రెండు వాక్యాలను కలిపి రాస్తారు. ఈ కలిపి రాసేటప్పుడు ఒక చిన్న గుర్తు ఏంటంటే రెండు పాజిటివ్ సెంటెన్సెస్ ఉన్నా రెండు నెగటివ్ సెంటెన్సెస్ ఉన్నా మనం ఏం తీసుకోవాలంటే మధ్యలో మరియు అని తీసుకోవాలి. ఒకటి పాజిటివ్ ఒకటి నెగటివ్ ఉంటే కానీ అని తీసుకోవాలి. ఇవి సందర్భాన్ని బట్టి మారుతూ ఉంటాయి.
సంయుక్త వాక్యానికి ఎగ్జాంపుల్ చూద్దాం. రమ్య బాగా ఆడింది కానీ ఓడిపోయింది. ఆడడం అనేది పాజిటివే, కానీ అక్కడ రిజల్ట్ ఏమొచ్చింది? ఓడిపోయే ఓడిపోవడం అనేది నెగిటివ్ సెన్స్. సో మనం ఏం యూజ్ చేసాం? కానీ అనే పదాన్ని యూజ్ చేసినాం. ఇంకా నెక్స్ట్ ఎగ్జాంపుల్, సీత బాగా చదువుతుంది మరియు పాడుతుంది. ఇక్కడ రెండు పాజిటివ్ సెన్సే ఉన్నాయి కాబట్టి మనం ఏం మరియు అనే పదాన్ని యూజ్ చేసాం. ఇప్పుడు మీరు రెండు నెగటివ్ అర్థాలు వచ్చే వాక్యాలను తీసుకొని కలపడానికి ట్రై చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, గోపి చదవలేడు మరియు రాయలేడు. ఇందులో ఏంటి? చదవలేకపోవడం, రాయలేకపోవడం అనేది నెగటివ్ సెన్స్ ఉన్న వాక్యాలు. వీటిని మనం మరియు అనే పదంతో కలిపి రాసాం. సో ఇది కూడా ఏమవుతుంది? సంయుక్త వాక్యం అవుతుంది. చూడండి, వర్షం పడింది కానీ పంటలు పండలేదు. వర్షాలు పడడం అనేది పాజిటివే. ఇక్కడ ఏమైంది? పంటలు పండలేదు. పండలేదు కాబట్టి మనం ఏం చేసినాం? కానీ అని యూజ్ చేసినాం. అంటే ఒక పాజిటివ్ నెగటివ్, ఒక నెగటివ్ పాజిటివ్ ఉంటే కానీ యూజ్ చేయాలి. రెండు పాజిటివ్ సెన్స్లు ఉన్నా రెండు నెగటివ్ సెన్స్లు ఉన్నా మరియు అనే పదాన్ని యూజ్ చేసి మనం సంయుక్త వాక్యాన్ని రాయాలి. అప్పుడే అది అర్థవంతంగా ఉంటుంది. ఇప్పుడు ఎగ్జామ్లో ఒక వాక్యం ఇచ్చి మరొక వాక్యంలోకి కన్వర్ట్ చేయమన్నప్పుడు ఎలా రాయాలో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఎగ్జామ్లో అమ్మ బజారుకి వెళ్ళింది, అమ్మ కూరగాయలు కొన్నది అనే వాక్యం ఇచ్చాడనుకో, అవి రెండు ఏ వాక్యాలు? సామాన్య వాక్యాలు. ఇప్పుడు సంశ్లిష్ట వాక్యంలోకి రాయాలంటే ఏం చేయాలి? సంశ్లిష్ట వాక్యం అంటే ఎలా ఉంటుంది? ఒకటే ఒక సమాపక ప్రక్రియ చివర్లో ఉంటుంది, ముందున్న క్రియలన్నీ అసమాపక క్రియలై ఉంటాయి. సో లాస్ట్ రెండు పదాల్లో చూడండి, అమ్మ బజారుకు వెళ్ళింది, అమ్మ కూరగాయలు కొన్నది. చివరిగా చేసిన పని ఏంటి? అమ్మ కూరగాయలు కొన్నది. సో కూరగాయలు కొన్నదని అలానే ఉంచి దానికి దానికి ముందున్న క్రియలన్నిటి అసమాపక క్రియలుగా మార్చాలి. ఇప్పుడు ఏమవుతుంది ఆన్సర్? అమ్మ బజారుకు వెళ్ళి కూరగాయలు కొన్నది. సో this is the సంక్లిష్ట వాక్యం, సంశ్లిష్ట వాక్యం. నెక్స్ట్ సంయుక్త వాక్యం. సంయుక్త వాక్యంలోకి మార్చాలంటే ఏం చేయాలి? మధ్యలో ఆ రెండు సామాన్య వాక్యాల్ని కలిపి రాయాలి. ఆ రెండు పాజిటివ్ సెన్స్ ఉన్నాయి కదా, బజారుకు వెళ్ళడం ఒక పని, కూరగాయలు కొనడం ఒక పని. సో మధ్యలో ఏం పెట్టాలి? మరియు అనే పదాన్ని యూజ్ చేయాలి. అంటే అమ్మ బజారుకు వెళ్ళింది మరియు కూరగాయలు కొన్నది. ఇది సంయుక్త వాక్యం అవుతుంది. ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. అమూల్య నిద్ర లేచింది, ముఖం కడుక్కుంది. ఈ క్వశ్చన్ వచ్చిందనుకో మీకు ఏం అర్థమవుతుంది? ఒక సమాపక ప్రక్రియ ఉంది, ఒకటి అసమాపక ప్రక్రియ ఉంది. సో ఇదేం వాక్యం? సంశ్లిష్ట వాక్యం. ఇప్పుడు మనం ఈ సంశ్లిష్ట వాక్యాన్ని సామాన్య వాక్యంగా మార్చాలంటే ఏం చేయాలి? సామాన్య వాక్యం అంటే ఏంటి? విడివిడి వాక్యాలు ఉండాలి. సో అమూల్య నిద్ర లేచింది అనేది ఒక వాక్యం అవుతుంది, మళ్ళీ అమూల్య మొహం కడుక్కున్నది ఒక వాక్యం. అంటే మనం రెండు సామాన్య వాక్యాలుగా ఆ సంశ్లిష్ట వాక్యాన్ని విడదీసాం. సో ఆన్సర్ ఏంటి? అమూల్య నిద్ర లేచింది, అమూల్య ముఖం కడుక్కుంది.
ఇప్పుడు ఇదే సంశ్లిష్ట వాక్యాన్ని మనం సంయుక్త వాక్యంగా రాయాలంటే ఏం చేయాలి? సంయుక్త వాక్యంలో అన్ని సమాపక ప్రక్రియలే ఉండాలి మరియు అవి వేరొక పదం చేత కలపబడి ఉండాలి. సో సమాప ప్రక్రియగా మా రాయాలి. అమూల్య నిద్ర లేచింది మరియు ముఖం కడుక్కుంది. సో ఇదేమవుతుంది? సంయుక్త వాక్యం అవుతుంది. ఇలాగే మీరు ఏ క్వశ్చన్ ఇచ్చినా కూడా అసలు సంయుక్త వాక్యం, సామాన్య వాక్యం, సంశ్లిష్ట వాక్యం అంటే ఏంటో అర్థం చేసుకుంటే రాయడం చాలా ఈజీగా ఉంటుంది, మరి ఎప్పుడూ మర్చిపోరు.